నంద్యాల పట్టణం సరస్వతి నగర్లోని ఓ ఇంట్లోకి దొంగలు చొరబడి బీరువాలోని 24 తులాల బంగారం చోరీ చేసినట్లు బాధితుడు రామిరెడ్డి శనివారం తెలిపారు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని స్థానిక సరస్వతి నగర్లో నివాసం ఉంటున్న రిటైర్డ్ ఉద్యోగి రామిరెడ్డి సతీమణి ఇద్దరే ఇంట్లో ఉండటంతో దొంగలు రాత్రి సమయంలో వారి నిద్రపోవడంతో ఇంటి తలుపులు పగలకొట్టి ఇంట్లో ఉన్న బంగారం, గొలుసులు, గాజులు, కమ్మలు మొత్తం 28 తులాల బంగారంను దొంగలు చోరీ చేశారు. అదేవిధంగా పక్కనే ఉన్న ఇంటికి తాళం వేయడంతో ఆ ఇంటి తాళాలు పగలకొట్టి ఇంట్లో ఉన్న బీరువాను పగలకొట్టి చోరీ చేశారు. వెంటనే బాధితులు రామ్రెడ్డి పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేయడంతో పోలీసుల అధికారులు పరిశీలించి కేసు నమోదు చేశారు.
నంద్యాలలోని సరస్వతి నగర్ పాలిటెక్నిక్ కాలేజ్ గ్రౌండ్ ఎదురుగా ఉన్నటువంటి ఇళ్లలో, ఇండిపెండెంట్ హౌసుల్లో నిన్న తెల్లవారుజామున అనగా 8వ తారీఖున తెల్లవారుజామున 2 నుంచి 4 మధ్య కాలంలో ఒక 2 ఇండ్ల మీద దొంగలు దాడి చేయడం జరిగింది. ఒక ఇంటిని మొత్తం బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి వస్తువులను పడవేయడం జరిగింది. రెండో వారి ఇంట్లో వచ్చేసి లోపల మనుషులు ఉండగానే ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో సుమారుగా దొంగతనం చేయడం జరిగింది. ఈ విషయం ఇంట్లోకి మనుషులు ఉండగానే వచ్చి దొంగలు ఇంట్లోకి రావడంతో ఈ కాలనీలో అందరూ కూడా భయభ్రాంతికి గురి కావడం జరిగింది. దాదాపు 2006 సంవత్సరం నుంచి ఇంతవరకు ఇక్కడ ఎప్పుడు జరగలేదు. కాబట్టి దీని మీద మేము వెంబడే పోలీసు వారు కంప్లైంట్ చేయడం, సిఐ గారు అందరూ వచ్చి కూడా దాన్ని క్లూస్ టీమ్ను పరిశీలించడం కూడా జరిగింది. మరొకసారి కాలనీ వాసులు అందరి తరఫున విజ్ఞప్తి ఏమంటే, ఎదురు గ్రౌండ్ ఉంది మాకు, గ్రౌండ్లో కూడా రాత్రిపూట ఎక్కువగా న్యూసెన్స్ జరుగుతూ ఉంది. కాబట్టి దీని మీద కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసు వారు బీట్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. కాబట్టి ఈ యొక్క శాంతి భద్రతల పరంగా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కాలనీ వాసులు అందరి తరఫున కోరుతున్నాము.
దొంగిలించడం జరిగింది. అప్పుడు ఇంట్లో బెడ్రూమ్లో మామూలుగా అన్నిట్లో కూడా కబోర్డ్స్ అన్ని మామూలుగా ఓపెన్ చేయబడినాయి. అందులో నుంచి ఏ వస్తువు పెద్ద తీసుకుని ఉన్నట్లు వాళ్ళకు మాకు కానరాలేదు. తీరా చూస్తే మా యొక్క బంగారు ఆభరణాలు వాళ్ళు దొంగిలించడం జరిగింది. బంగారు ఆభరణాలు దాదాపు 6 బంగారు గాజులు, తర్వాత 2 చైన్స్, గోల్డ్ చైన్స్, తర్వాత ఒకటి నల్ల పూసల దండ ఉన్నాయి. వాటిని దొంగిలించడం జరిగింది. ఈ విషయం మేము వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మామూలుగా రిపోర్ట్ చేయడము జరిగింది. మా కుమారుడు, మా కోడలు అక్కడ విజయవాడలో ఉంటారు. మా కూతురు బెంగళూరులో ఉంటుంది. మేము మామూలుగా ఇక్కడనే మా సొంత ఇంట్లో నంద్యాలలో ఇక్కడనే నేను స్థిర నివాసం వేసుకుని నేను మా భార్య ఉంటున్నాము. మాకు మామూలుగా ఎప్పుడూ ఇటువంటి సంఘటన జరగలేదు. కానీ ఈరోజు మాకు ఇటువంటి భయంకరమైన సంఘటన జరిగింది. తర్వాత మా లైన్లో కూడా వేరే ఇళ్ళను కూడా వాళ్ళు మామూలు దొంగతనం అంటే ఏంటి, డోర్ లాక్ ఉన్నటువంటి హౌస్ను మామూలుగా బ్రేక్ చేసి, మెయిన్ డోర్ బ్రేక్ చేసి లోపల బీరువా పగలగొట్టి ఇవన్నీ ఈ విధంగా అదే రోజు నైట్ చేయడం జరిగింది. ఈ విషయము మామూలుగా పోలీస్ స్టేషన్లో కూడా మేము తెలిపినాము. పోలీసు వారు మామూలుగా మా ఇంటికి వచ్చి అన్ని చెక్ చేసుకొని వేలిముద్రలన్నీ తీసుకొని పోవడము జరిగింది. దీని మీద క్యాష్ ఏం లేదు, ఓన్లీ గోల్డ్ మాత్రమే 24 తులాలు వెయిట్ ఉంటుంది.
ఎన్ని తులాలు ఉంటుంది? క్యాష్ ఏమైనా ఉంది?
మామూలుగా ఆ యొక్క వాల్యుబుల్ అయినటువంటి బంగారు ఆభరణాలను వాళ్ళు దొంగిలించడం జరిగినది. మిగతా వస్తువులు ఏమి పెద్దగా తీసుకుని పోలేదు.